కసాయవాడొచ్చి పట్టుకుంటే అస్సలు ఇబ్బంది పెట్టదు, వేలు కొరకదు, మెలదిరగదు, ఇబ్బంది పెట్టదు. అప్పగించుకొని తల వంచితే వంగుతుంది, ఖడ్గముతో వధిస్తే అలా చచ్చిపోతుందంతే. గొర్రెపిల్ల ఎంత సాధువైంది, ఎంత మృదువైంది. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా లోక పాప భారాన్ని నీ కొరకు నా కొరకు మనందరి శాపమును తన మీద వేసుకుని కల్వరి కొండ మీద తల వంచి తల వంచి తండ్రి అయిన దేవుని చిత్తానికి పరిపూర్ణంగా సమర్పించుకొని శాస్త్రుల, పరిసయ్యుల, రోమా అధికారుల, రోమా సైనికుల వారేం చేస్తా ఉన్నా మెడ వంచి తల వంచి అప్పగించుకున్న గొర్రెపిల్ల, వధింపబడిన గొర్రెపిల్ల.